నమస్కారం, pratidhwani కి స్వాగతం. గత వైకాపా ప్రభుత్వం ఐదేళ్ల పాటు రాష్ట్ర ఖజానాను గుల్ల చేసింది. కనీసం రోడ్లు వేయటానికి కూడా డబ్బులు ఇవ్వకుండా ఆడంబరాలకు ప్రజాధనాన్ని తగలేసింది. జగన్ సొంత పత్రిక సాక్షి సర్క్యులేషన్ పెంచుకోవడం కోసం లక్షలాది కాపీలను ప్రభుత్వ డబ్బుతో వాలంటీర్లకు పంపిణీ చేసింది. జగన్ సర్కార్ రుషికొండను విధ్వంసం చేసి సీఎం ఉండడం కోసం కళ్లు చెదిరే ప్యాలెస్ ను నిర్మించింది. పరదాలు, బ్యారికేడ్లు కట్టుకుని ప్రజల్లో తిరిగిన మాజీ సీఎం జగన్ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ సిబ్బందిని తన కోసం పెట్టుకోవడం, తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ముప్పై అడుగులకు పైగా ఇనుప ఫెన్సింగ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కథలు బయటకొస్తున్నాయి. ఇక ఇవే అంశాల మీద నేటి pratidhwaniలో చర్చిద్దాం. ఇక చర్చలో పాల్గొంటున్న వారు కల్లూరి సురేష్ గారు, సీనియర్ జర్నలిస్ట్, నూర్ మహమ్మద్ గారు, రాజకీయ విశ్లేషకులు. సురేష్ గారు, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న గత ఐదేళ్లలో ప్రజల సంపదను ఎలా దుర్వినియోగం చేశారు? రాష్ట్రాన్ని ఎలా అప్పుల పాలు చేశారు?
జగన్మోహన్ రెడ్డి గారు గద్దెనెక్కిన వెంటనే ప్రజావేదికను కూలగొట్టించారండి. ప్రజ ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజావేదిక కూల్చివేతతో ఆయన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. విధ్వంసంతో ఆయన పాలన మొదలుపెట్టారు. ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు అప్పటి వరకు శరవేగంగా జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో డెబ్బై రెండు శాతం నిర్మాణం పూర్తయిన ప్రాజెక్టును ఆయన వెంటనే కాంట్రాక్టర్ను మార్చారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే అప్పటి వరకు చేస్తున్న కాంట్రాక్ట్ సంస్థను మార్చి తనకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నాడు, అర్హతలు లేకపోయినప్పటికీ రివర్స్ టెండరింగ్ పేరుతో. దాని మూలంగా ఆ ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్టు కుంటుపడిపోయింది. ప్రాజెక్టు పనులు ఆగిపోయాయి. ఒక దశలో కంప్లీట్గా రివర్స్ అయినాయి. రివర్స్ టెండరింగ్ కాదు, ప్రాజెక్టే రివర్స్ అయిందన్న పరిస్థితి వచ్చింది. డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, మొత్తం అంతా కూడా అగమ్య గోచరం అయింది. ఇరిగేషన్ మంత్రులు కూడా ఏమి తెలియని ఇరిగేషన్ మంత్రులు వచ్చారు. దాని మూలంగా అదే అదే కాంట్రాక్టర్ని కొనసాగించి పనులు అదే విధంగా కొనసాగించి ఉంటే ఈ పాటికి ప్రాజెక్ట్ పూర్తయ్యేది. ఆరు వేల కోట్లు కేంద్రం ఇస్తే ఆ ప్రాజెక్టు కోసం ఆ డబ్బులను డైవర్ట్ చేసింది ఈ గవర్నమెంట్. అట్లాగే అమరావతి రాజధాని అమరావతి రాజధానిని మూడు రాజధానుల పేరుతో అమరావతి రాజధానిని చంపేయాలని చూశాడు. అప్పటి వరకు ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టారు దాని మీద. అమరావతిలో రోడ్లు కానీ, లేదంటే అధికారుల భవనాలు కానీ, లేదంటే మిగతా సెక్రటేరియట్, అసెంబ్లీ భవనాల కోసం ఇరవై వేల కోట్ల ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసి ఇవాళ అమరావతి ప్రాంతాన్ని ఒక అరణ్యంలాగా మార్చాడు. సో ఇప్పుడు దీన్ని బాగు చేయాలంటే మళ్ళీ కొన్ని వందల కోట్లు, వేల కోట్లు ఖర్చు అయ్యే పరిస్థితి తీసుకొచ్చారు. విచ్చలవిడిగా అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఎనిమిది వేల కోట్ల కుంభకోణం జరిగింది. రాష్ట్రంలో సహకార డైరీలను అమలుకు అప్పచెప్పిన వ్యవహారంలో ఎనిమిది వేల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేశారు. ఆ తర్వాత డిజిటల్ కార్పొరేషన్ పేరుతో ఐదు వందల కోట్ల రూపాయలు కావాల్సిన వాళ్ళందరికీ కూడా జీతభత్యాల పేరుతో ఇచ్చేసుకున్నాడు. I dream వాసుదేవరెడ్డిని డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా పెట్టుకుని వైసీపీ సోషల్ మీడియా వర్కర్లందరికీ కూడా ఈ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇప్పించారు. ప్రభుత్వ ధనంతో ప్రైవేటు వ్యక్తులకు, వైసీపీ కార్యకర్తలకు, వైసీపీకి పనిచేస్తున్న సోషల్ మీడియా కార్యకర్తలకు కూడా జీతాలు ఇచ్చారు. ఒక్కొక్కరికి డెబ్బై వేల నుంచి రెండు లక్షల దాకా జీతాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజల సొమ్మే. ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయటం ఎలాగో జగన్మోహన్ రెడ్డి చేసినంతగా ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఎవరు చేసి ఉండరు.
Okay sir.
అలాగే మీరు చెప్పారు ఒకటి, సాక్షి పేపర్ అనేది నెలకు రెండు వందల చొప్పున ప్రభుత్వ సొమ్ము ఇచ్చారండి. సాక్షి పేపర్ వేయించుకొని సాక్షి బిల్లు కట్టడానికి, ఇది కూడా ప్రజల సొమ్ము. అంటే ప్రజల డబ్బుతో, ప్రభుత్వ డబ్బుతో సాక్షి సర్క్యులేషన్ పెంచుకున్నారు. ఇట్లా ఈ ఐదేళ్ల కాలంలో లక్షల కోట్ల ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి దుర్వినియోగం చేశారు.
Okay sir. నూర్ మహమ్మద్ గారు, ప్రజల నుంచి రకరకాల పన్నుల పేరుతో వసూలు చేసిన ప్రజాధనాన్ని ఇలా విలాసాలకు ఖర్చు చేయడం ఎంతవరకు సమంజసం అంటారు?
రుషికొండ ప్యాలెస్ అనేది మన భారతదేశంలోనే ఢిల్లీ లాంటి కేంద్రంలో కూడా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇట్లాంటి భవనాలు నిర్మించలేదు ప్రభుత్వ ధనంతో. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండని మొత్తం ఆడున్నటువంటి గ్రీనరీని సర్వనాశనం చేసేసి తనకు కావాల్సినటువంటి విలాసవంతమైనటువంటి భవనాలు, దానికి ఈరోజు నేను ఇది కేవలం రాష్ట్రపతి వస్తే ఉండడానికి, ప్రధానమంత్రి వస్తే ఉండడానికి, ఎవరైతే పెట్టుబడిదారులు వస్తే ఉండడానికని కాకమ్మ కబుర్లు చెప్తున్నారు. అయ్యా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ విలాసవంతమైన భవనాలు నిర్మిస్తున్నామని ప్రజలకు ఎందుకు చెప్పలేదు? ఇది ప్రజల డబ్బుతో నిర్మించినటువంటి భవనాల్ని ఇంత రహస్యంగా నిర్మించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందని మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. రెండో విషయం ఏంటంటే, ఇంత అరాచకమైనటువంటి దుర్వినియోగం, వేల కోట్ల రూపాయలు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అండి, విద్యార్థులు తాను చదువుకోవడానికి ఫీజులు కట్టే ఫీజుల్ని ముఖ్యమంత్రి కార్యాలయాన్ని డైవర్ట్ చేశారంట. మంత్రుల పేషీలో ఎవరో అసలు అనామకుడు కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి లక్ష యాభై వేల రూపాయలు నెల నెల జీతాలు ఇచ్చారంట. అంతేకాదండి, ఐప్యాక్ ఎవరైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్ కోసం సర్వీస్ ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్ పేరుతో వేల కోట్ల రూపాయలు మండల స్థాయి నుంచి పై స్థాయి దాకా దాదాపు వెయ్యి పదిహేను వందల మంది కార్యకర్తలను పెట్టి ఈరోజు ఐదు సంవత్సరాల రూ ఈరోజు ప్రభుత్వ ధనంతో వేతనాలు ఇచ్చారు.
Okay sir.
I dream అనే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్నే కాదు, మనం పరిశీలిస్తే ఇట్లాంటివి రెండు మూడు రకాల అవినీతి అక్రమాలు అడ్డుగోలుగా ఉన్నాయి. వీటన్నిటిపైన ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి, ఈ అన్ని బహిరంగపరచాలి.
సురేష్ గారు, ఋషికొండ విషయంలో అధికార యంత్రాంగం, గత ప్రభుత్వం ఎలా వ్యవహరించాయి? ప్యాలెస్ పేరుతో జరిగిన ప్రజాధన దుర్వినియోగం ఎంత?
అంటే రిషికొండ విషయంలో ముందు నుంచి కూడా అధికార యంత్రాంగం చాలా గోప్యత పాటించింది. కొండని విధ్వంసం చేస్తున్నారు, పర్యావరణ నిబంధనలకు ఉల్లంఘించి అక్కడ కొత్త భవనం కడుతున్నారు, అప్పుడున్న పర్యాటక భవనాలన్నింటిని కూడా కూల్చేసి నిర్మిస్తున్నారని చెప్పి ప్రతిపక్షాలు, పర్యావరణవేత్తలు ముందు నుంచి కూడా గొడవ చేశారు. కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినా కూడా ఇక్కడున్న అధికారులు కోర్టులను కూడా తప్పుడు నివేదికలు ఇచ్చారు. కోర్టులకు కూడా, ఎన్జీటీకి కూడా వెళ్ళారు. వెళ్ళినా కూడా ఎన్జీటీ నుంచి బృందాలు కూడా వచ్చినాయి తనిఖీ చేయడానికి. ఇక్కడ ఆద్యంతం ఈ ఇష్యూలో ఒక గోప్యతను పాటించారు, ఏది బయటికి రానివ్వకుండా చూశారు చాలా రహస్యంగా. దీనికి కారణం ఏంటంటే మూడు రాజధానుల పేరుతో రాజధానిని విశాఖపట్నానికి తరలించాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి. సో అక్కడ ఆయన ఉండటానికి ఒక బ్రహ్మాండమైన, ఒక అత్యంత విలాసవంతమైన భవనం కావాలి. అది ఏంటంటే ఆ కొండ మీద నుంచి చూస్తే ఒకవైపు సముద్రం కనపడాలి, ఒకవైపు నగరం కనపడాలి. ఇట్లా జగన్మోహన్ రెడ్డి దంపతుల అభిరుచికి అనుగుణంగా ఆ ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని అంతకు ముందున్న పర్యాటక భవనాలను కూలగొట్టి పర్యాటక భవనాలే నిర్మిస్తున్నామనే పేరుతోటి పర్యాటక భవనాలను కాకుండా పెద్ద పెద్ద ప్యాలెస్లు నిర్మించారు. ఇప్పుడు దీనికి అయిన ఖర్చు ఐదు వందల కోట్ల పైచిలుకు అంటున్నారు. ఇందులో ఉన్న ఇంటీరియర్స్ అయితే ఏ టు జెడ్ మొత్తం కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నారంట. జగన్మోహన్ రెడ్డి భార్య గారి అభిరుచులకు అనుగుణంగా మొత్తం ఇంటీరియర్ డిజైనింగ్ జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక్కో బాత్ టబ్ ఖరీదు పదహారు లక్షలని చెప్తున్నారు. జపాన్ నుంచి తెప్పించారంట బాత్ టబ్లను, కమోడ్లు. స్పెయిన్ నుంచి, ఇటలీ నుంచి గ్రానైట్స్, మార్బుల్స్ తెప్పించారని చెప్తున్నారు. ఇంత విలాసవంతంగా దీన్ని నిర్మించి వాళ్ళు ఏం చెప్పారంటే, పర్యాటక మంత్రి రోజా గారేమో పర్యాటక శాఖ భవనాల కోసం మేము నిర్మించామని చెప్తారు. అక్కడ చూస్తే తీరా చూస్తే ఎన్ని రూములు ఉన్నాయి? పన్నెండు బెడ్రూములు మినహా మిగతావన్నీ కూడా కాన్ఫరెన్స్ హాల్స్. అది ఏంటంటే ఒక విలాసవంతమైన ఇల్లు లాగా ఉంది కానీ పర్యాటక శాఖ భవనాల్లాగా లేదు. ఇక గుడివాడ అమర్నాథ్ ఏమంటాడు, విశాఖపట్నంలో సరైన భవనాలు లేవు, విశాఖపట్నం ప్రధానమంత్రి రాష్ట్రపతి లాంటి వాళ్ళు వస్తే వాళ్ళు బస చేయటానికి, వాళ్ళు విడిది చేయటానికి కావాలి కదా, అందుకే కట్టామంటాడు ఆయన. వీళ్ళ వాదన ఎంత డొల్లగా ఉందంటే, ఎంత అబద్ధాలు ప్రచారం చేస్తారంటే వీళ్ళు, ఇదే నిదర్శనం. ప్రధానమంత్రి రాష్ట్రపతులు ఇంతకు ముందు కూడా విశాఖపట్నం వచ్చారు, అంతకంటే చిన్న పట్టణాలకు కూడా వెళ్ళారు, అక్కడ విడిది చేశారు. వాళ్ళ కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి మీరు భవనాలు నిర్మిస్తారా? ఇదేంటంటే ఒక బాధ్యత రాహిత్యంగా ప్రజల సొమ్ముతో సోకులు చేసుకుందాం అనుకున్నారు. ఇప్పుడు ఐదు వందల కోట్లు ఈ మంత్రుల దగ్గర నుంచి, ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి రికవరీ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నిర్లజ్జగా ప్రజాధనాన్ని లూటీ చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డికి ముందు నుంచి కూడా ప్యాలెస్లు పిచ్చుంది. మీరు చూసుకోండి, ఎక్కడ చూసుకున్నా బెంగళూరులో ఇరవై మూడు ఎకరాల్లో ఒక పెద్ద ప్యాలెస్, ఇడపలపాయలో ఒక పెద్ద ప్యాలెస్, జూబ్లీహిల్స్లో రెండు ఎకరాల్లో ఒక పెద్ద ప్యాలెస్. అంటే అవన్నీ కూడా ఆయన ప్రభుత్వంలో లేనప్పుడే కట్టుకున్నారు. బహుశా ఆయన సంపాదించింది ఎట్లా సంపాదించారు అనేది పక్కన పెడితే అవి సొంత డబ్బు అనుకుందాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ప్రజాధనంతో ఈ భవనాన్ని నిర్మించారు. దీన్ని ఈ విషయంలో ఖచ్చితంగా Jaganmohan రెడ్డిని ప్రాసిక్యూట్ చేయాల్సిన అవసరం ఉంది.
Okay ఓకే సార్. నూర్ మహమ్మద్ గారు, సీఎం స్థానంలో ఉన్న జగన్ తన సొంత పత్రిక సాక్షి సర్క్యులేషన్ పెంచుకోవడం కోసం ప్రజలు పన్నుల రూపేణా చెల్లించిన డబ్బుల్ని వందల కోట్లు దుర్వినియోగం చేయడం అధికార దుర్వినియోగం కాదంటారా?
వంద శాతం ఇది అధికార దుర్వినియోగం అండి. ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన భార్య పేరుతో ఉన్నటువంటి పత్రికని విచ్చలవిడిగా ప్రభుత్వ ధనాన్ని ఆ పత్రిక అడ్వర్టైజ్మెంట్ల పేరుతో కోట్ల రూపాయలు ఈరోజు కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఒక్కటి పరిశీలిస్తే అర్థమైపోతుంది. సారు ముప్పై నూట ముప్పై సార్లు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని చెప్పాడు. ఆయన బటన్ నొక్కింది సగం డబ్బులు ఒక వెయ్యి కోట్ల రూపాయలు ప్రజలకు పంపిణీ చేయాలని ఒక ప్యాకేజీని ప్లాన్ చేస్తే దాంట్లో ఐదు వందల కోట్లు ఈయన అడ్వర్టైజ్మెంట్ల కోసం ఈ పత్రికలకి ఎంత ఇస్తాడో అన్ని పత్రికలు కలిపి సగం ఇస్తే సగం తన సొంత పత్రిక ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక సగము అందులో డిజిటల్ మీడియాకి, దాంట్లో ముక్క ఏదైనా మిగిలితే చిన్న చిన్న పత్రికలకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెండో వైపు ఒక చిన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఉందండి. ఈ రోజుకి గత మూడు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఈరోజు విద్యార్థులు, డిగ్రీ విద్యార్థులు ఫిఫ్టీ పర్సెంట్ డ్రాప్ అవుట్ అయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎంత విధ్వంసం ఈ రాష్ట్రంలో జరిగిందో. మానవ వనరుల అభివృద్ధి జరగాలి, అక్షరాస్యత డెవలప్ కావాలి, ఇవన్నీ పక్కకు పోయాయి. సారు ఒక్కసారి బటన్ నొక్కాడంటే అందరూ చప్పట్లు కొడతారు, ఆడున్న అధికారులు ఆనందిస్తారు, అందరి మొగాల్లో చిరునవ్వు కనపడుతుంది. కానీ వెనక్కి చూస్తే తన సర్టిఫికెట్లు చినిగిపోయినటువంటి పరిస్థితి ఉంది, తన చదువు అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థుల భవిష్యత్తుని ఈ ప్రభుత్వం గతంలో విధ్వంసం చేసింది. దీన్ని సరిదిద్దాల్సినటువంటి బాధ్యత ఈ కొత్త ప్రభుత్వం ఉంది. ఇప్పటికే కొత్త ప్రభుత్వాన్ని నేను అప్పీల్ చేస్తున్నా, ఈ గత రెండు సంవత్సరాలుగా సర్టిఫికెట్లు ఇవ్వకుండా కాలేజీల్లో, ఎందుకంటే రియంబర్స్మెంట్ రాలేదు.
సార్ వాల్ నూర్ మహమ్మద్ గారు, వాలంటీర్లకి వాలంటీర్లకి గ్రామ సచివాలయ సిబ్బందికి కూడా ఆయన సొంత పత్రిక అయిన సాక్షిని పంపిణీ చేయడం జరిగింది కదా, దీని గురించి ఏమంటారు?
రియంబర్స్మెంట్ రాకపోతే కాలేజీలు ఏ విధంగా కొనసాగించాలి మేడం? వాలంటీర్ల ద్వారా, ప్రభుత్వ కార్యాలయాల ద్వారా విద్యార్థుల హాస్టళ్లకి, చిన్న అంగన్వాడీ సెంటర్కి అయినా వదలలేదండి. అంగన్వాడీ సెంటర్లో కూడా ఆ చిన్న పిల్లలకి ఏమైనా చదువు వస్తుందా? వాళ్ళు ఏబిసిడీలు నేర్పియాలి. ఆ అంగన్వాడీ సెంటర్లో కూడా సాక్షి పత్రిక చదవాలి. అంటే ఆయన బొమ్మ చూడాలి. ఆయన బొమ్మ చూస్తే ఆయనకు ఆనందం. ఆయన బొమ్మ తప్ప ఇంకెవ్వరి బొమ్మ ఉండకూడదు. కనీసం మంత్రులైనా గతంలో ఏ ఫోటోకాల్ చూసుకున్నా ముఖ్యమంత్రితో పాటు అక్కడ ఉన్న ఐఏఎస్ అధికారులు మంత్రి గారి ఫోటో ఉండేది. ఈరోజు మంత్రి ఫోటో పోయింది, ఆడున్న అధికారుల ముఖాలు పోయినాయి. మొత్తం జగన్మోహన్ రెడ్డి నవ్వుతూ ముసిముసి నవ్వులో అందరూ చూడాలి. చూసి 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 ఎన్నికల్లో విసిగిపోయి ఈ ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితి. అందుకోసమే ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వ ధనాన్ని వేల కోట్లని సాక్షి పత్రిక, సాక్షి టీవీ ఛానల్ పేరుతో కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు.
ఓకే
దాన్ని ఈరోజు రికవరీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఈ కొత్త ప్రభుత్వం పైన ఉంది.
ఓకే సార్. సురేష్ గారు, మాజీ సీఎం జగన్ తన ఇంట్లో ఉన్నప్పుడు భద్రత కోసమే తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని నియమించుకున్నారు. ఇదంతా ప్రజల సొమ్ము కాదంటారా? దేశంలో ఎక్కడైనా ఇటువంటి పోకడుందా?
దేశంలోనే కాదండి, ప్రపంచంలో కూడా ఎక్కడా ఇలాంటి పోకడ లేదు. ఏ అధ్యక్షుడికి కూడా ఇంతమంది తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భద్రతా సిబ్బంది ఉండి ఉండరు. బహుశా ఏదైనా ఉత్తర కొరియాలో కిమ్ లాంటి వాళ్ళకు ఉంటారేమో. కిమ్ అనే నియంత ఉన్నాడు కదా ఉత్తర ఉత్తర కొరియాలో, అతనికి అతని లాంటి వాళ్ళు పెట్టుకుంటారు. విపరీత మనస్కులే ఇలాంటి భద్రత పెట్టుకుంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్యాలెస్లోంచి బయటకు రాడండి, తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటాడు, సెక్రటేరియట్కి రాడు. అసెంబ్లీ జరిగినప్పుడు కేవలం అసెంబ్లీ వరకు వెళ్తారు. అలాంటి వాడికి ఇంతమంది భద్రత ఎందుకండి? ఈ ఐదేళ్లలో ఆయన భద్రత కోసం ఈ తొమ్మిది వందల మందికి జీతాల రూపేణా రెండు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించారు. ఇవన్నీ ఎవరి సొమ్ము? ఆయన సొంత డబ్బు కాదుగా, ప్రజల జేబుల్లోంచి సొమ్ము కొట్టేస్తున్నాడు, విచ్చలవిడిగా విలాసాలకు ఖర్చు పెడుతున్నాడు. మేము ఏదో ఇస్తున్నాం, పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం అని చెప్పుకుంటూ ఆ రూపంలో అది చెప్పుకుంటూ దాని మాటున ప్రజల నుంచి కొల్లగొడతా ఉన్నాడు డబ్బంతా. ఇవాళ ఈ భద్రత గురించి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాడు, స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఏపీఎస్ఎస్జి. ఇదేంటంటే ఎన్ఎస్జి కమాండోల తరహాలో ఒక మూడు వందల పైనే ఒక మూడు వందల యాభై మందిని పెట్టుకున్నాడు. ఈ మూడు వందల యాభై మంది డ్యూటీ ఏంటంటే ఈయన కుటుంబం మొత్తాన్ని కాపలా కాయటం. ఈయన కూతురు లండన్లో చదువుకుంటుంటే వాళ్ళకు కూడా భద్రతా ఏర్పాట్లు, వాళ్ళిద్దరికీ కూడా. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచే వాళ్ళకి జీతాలు చెల్లించడం జరుగుతూ ఉంది. ఇది కాక ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్లో ఒక మూడు వందల యాభై మంది సెక్యూరిటీ ఉంటారు. పులివెందుల్లో ఆయన ఉండడు, పులివెందుల ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడో ఒకసారి వెళ్తాడు. అక్కడ పులివెందుల్లో, మళ్ళీ ఇడుపులపాయ ఎస్టేట్లో, మళ్ళీ జూబ్లీహిల్స్లో అన్ని చోట్ల కూడా సెక్యూరిటీని పెట్టేసి వాళ్ళకి ప్రజాధనం రూపంలో జీతాలు ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇతను ఎప్పుడైనా పర్యటనకు వెళ్తాడు, వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న చెట్లన్నీ కొట్టేస్తాడు. వృక్ష విలాపం అనమాట. ఈయన వస్తున్నా అంటే మహావృక్షాలు సైతం నేల కూలిపోతాయి, రోడ్లు పగలగొట్టేస్తారు. విపరీత చర్యలు, భద్రతా ఏర్పాట్ల పేరుతో విపరీత చర్యలకు పాల్పడ్డారు. ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేశారు.
నూర్ మహమ్మద్ గారు, వందల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూముల్ని కేవలం కొన్ని వందల రూపాయలకు లీజుకు తీసుకుని వైసీపీ ఆఫీసులు కట్టుకోవడం అన్యాయం కాదా?
ఇది పచ్చి అవకాశవాదం. ఎందుకంటే ప్రజాధనంతో ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించాల్సినటువంటి ఈ ప్రభుత్వం గతంలో అది పక్కన పెట్టేసి అది మర్చిపోయింది పూర్తిగా. ప్రజాధనంతో ఏదైతే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, రోడ్లు నిర్మించాలి, స్కూళ్ళు నిర్మించాలి, ఇది బయటకేమో నాడు నేడు అనే పేరుతో రంగులు వేశారు. కొత్తగా ఎక్కడ ఒక్క స్కూలు నిర్మించినటువంటి పాపాన పోలేదు. రెండో వైపు స్కూళ్ళల్లో విధ్వంసం సృష్టించింది ప్రభుత్వం. రెండో తరగతి ఒకటో తరగతి పక్కన పెట్టేసి మూడు నాలుగు ఐదు తరగతులు పెట్టేసి చదువుని మొత్తం సర్వనాశనం చేసేసింది. కానీ ఆ శ్రద్ధ ఎక్కడ పెట్టారు? తన ప్రభుత్వం కార్యాలయాలను వదిలేసి, స్కూళ్ళను వదిలేసి ఆ పార్టీ కార్యాలయాలు ప్రతి మండల కేంద్రంలో కార్యాలయం, ప్రతి జిల్లా కేంద్రంలో కార్యాలయం, అందులోనూ మామూలు కార్యాలయాల ప్రతి మండల కేంద్రంలోనూ ఎకరాల్లో ఎందుకంటే కార్యాలయాలు? జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి అంటే ఎంత విలువ, కానీ వంద రూపాయల లీజు, వెయ్యి రూపాయల లీజు పేరుతో మొత్తం విజయవాడ నగర నడి ఒడ్డున ఉన్నటువంటి తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి దగ్గర కూడా కట్టేసినాడంటే ఎక్కడ కొండ కనిపిస్తే ఆ కొండను విధ్వంసం చేయడం, తన కార్యాలయం కట్టుకోవడం. అంటే ఈ ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది ప్రజాపాలన చేయమనా విధ్వంసం చేయమనా అంటే మన కళ్ళగట్టినట్లు నిన్నటిదాకా ఎక్కడ ప్రజలకు తెలియదు. ఈరోజు ప్రభుత్వం పోయిన తర్వాత ఈ అక్రమాలు, ఈ అవినీతి వేల కోట్ల రూపాయలు ఈరోజు కార్పొరేషన్ల పేరుతో, ఈరోజు మనకు నూట ఇరవై ఆరు కార్పొరేషన్లు ఏంటండి, ఈ నూట ఇరవై ఆరు మంది చైర్మన్లు, నూట ఇరవై ఆరు మంది ఇంటూ ఒక ఐదు, ఒక్కొక్క కార్పొరేషన్కి ఐదుగురు పది మంది మెంబర్ల పేరుతో వేల రూపాయల జీతాలు, అంటే ఒక్కొక్క చైర్మన్కి లక్ష రెండు లక్షల రూపాయల జీతాలు ఇచ్చి ప్రజాధనాన్ని వైసీపీ కార్యకర్తలకి ఒక ఖజానాన్ని కళ్ళ కొల్లబెట్టేటట్లు ఈ ప్రభుత్వం వ్యవహరించింది. ఈ అడ్డగోలు అరాచకత్వాన్ని ఖచ్చితంగా బయట పెట్టాలి. ఈ అడ్డగోలుగా ప్రజాధనాన్ని లూటీ చేసిన వాళ్ళ దగ్గర ఈరోజు రికవరీ చేయాలి.
సురేష్ గారు, కొత్త సీఎం చంద్రబాబు ఆడంబరాలకు దూరంగా ఉండాలని, ప్రజాధనాన్ని కాపాడాలని తీసుకుంటున్న నిర్ణయాలను మీరెలా చూస్తారు?
ఇది చాలా మంచి నిర్ణయం అండి. ఆడంబరాలకు దూరంగా ఉండాలని చంద్రబాబు గారు నిర్ణయించడం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఆయన కూడా మొదటిసారి సీఎం కాదు, ఏదో కొత్తగా సీఎం అయితే కొంచెం హడావుడి ఆడంబరాలు కోరుకుంటారు. కానీ ఆయన ఇది నాలుగోసారి సీఎం అయ్యాడు, రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రానికి, రెండుసార్లు విభజిత రాష్ట్రానికి. సో ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా బాగలేదు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అంటున్నారు. రేపో మాపో శ్వేతపత్రం కూడా దీని మీద రిలీజ్ చేయబోతున్నారు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది ఈ రాష్ట్రానికి. ఏడాదికి ఈ అప్పుకు వడ్డీ రూపేణా ఏడాదికి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించాలి. రాష్ట్రానికి వస్తున్న ఆదాయ వనరులు ఏమీ లేవు. ఈ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో రాష్ట్రానికి కొత్తగా ఒక పరిశ్రమ కానీ ఒక ప్రాజెక్ట్ కానీ వచ్చింది లేదు, నడుస్తున్న పూర్తి చేసింది లేదు. కొన్ని ప్రాజెక్టులు అయితే కొన్ని కంపెనీలు అయితే వెళ్ళిపోయినాయి, కొన్ని కంపెనీలు వీళ్ళ వేధింపులకు తట్టుకోలేక వెళ్ళిపోయినాయి. దీని మూలంగా ఏమైందంటే రాష్ట్రానికి వచ్చే ఆదాయం తగ్గింది. సో ఇప్పుడు జీతాలు ఇవ్వాలన్నా లేదా సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా వీటన్నిటిని కూడా అప్పులు చేసి ఇచ్చాడు. ఈ అప్పులన్నీ రేపు తీర్చాలి, తీర్చకపోతే చాలా దారుణమైన ఇబ్బందులు ఉంటాయి. దివాళా స్థితిలో ఉంది ఈ రాష్ట్రం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పొదుపు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి, చాలా కఠిన చర్యలు కూడా తీసుకోవాలి. చంద్రబాబు గారు నిన్న క్యాబినెట్ మీటింగ్లో మంత్రులందరికీ అదే చెప్పారు, ఆడంబరాలకు పోవద్దు, ఖర్చులు బాగా తగ్గించండి అని చెప్పారు. పెద్ద పెద్ద భారీ బహిరంగ సభలు పెట్టి ప్రభుత్వం తరపున గతంలో ఉండేది ఈ సంప్రదాయం. ప్రభుత్వాలు ఏంటంటే ముఖ్యమంత్రులు లేదంటే మంత్రులు పెద్ద పెద్ద సభలు పెట్టి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి లేదా సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రచారం చేసుకునేవాళ్ళు. ఏదైనా ఒక కొత్త పథకం, కొత్త ప్రాజెక్టు ప్రారంభించేటప్పుడు సభలు పెట్టడం, దానికి ప్రభుత్వ ఖర్చు, ప్రభుత్వ ఖజానా నుంచే ఖర్చు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలాంటివన్నీ తగ్గించేసేయమన్నారు. ఏదన్నా ఉన్న చిన్న చిన్న మీటింగ్స్, చిన్న చిన్న ఇంటరాక్షన్స్ పెట్టుకోండి, ప్రజలతో ఎక్కువగా మింగిల్ అవటానికి ప్రయత్నం చేయండి. ప్రజలతో ప్రజలను కలుసుకొని ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి, ఖర్చులు తగ్గించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. అందరికి కూడా, మంత్రులకు చెప్పారు, ఎమ్మెల్యేలకు చెప్పారు, తన దగ్గరకు వచ్చే వాళ్ళకు కూడా ఈ బొకేలు ఇలాంటి విషయాల్లో కూడా ఎక్కువ ఖర్చు పెట్టొద్దని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్ర రాష్ట్రం ఉన్న ఆర్థిక ఒడిదుడుకుల నేపథ్యంలో కొంచెం ఇది గాడిన పడే వరకు, కొంచెం ఆదాయం పెరిగే వరకు కూడా ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం.
సురేష్ గారు, గత ప్రభుత్వంలో జరిగిన ఈ అవినీతి మీద ఈ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు సూచిస్తారు సార్?
గత ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం మీద కూడా ప్రత్యేక సిట్లు వేసి దర్యాప్తు చేయించాలి. శాండ్ మైనింగ్ మాఫియా, ల్యాండ్ మట్టి మాఫియా, శాండ్ మాఫియా, మద్యం మాఫియా. మద్యం ఐదేళ్లలో లక్ష ఇరవై నాలుగు వేల కోట్ల విలువైన మద్యం అమ్మారు, దానికి లెక్కలేం లేవు. మొత్తం వైసీపీకి డిస్టిలరీల నుంచే మద్యాన్ని అమ్మారని చెప్పి మిగతా బ్రాండ్లన్నింటినీ కూడా అవాయిడ్ చేసి రాష్ట్రం నుంచి జేబులు నింపుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అమరావతి విషయంలో కావచ్చు, లేదా పోలవరం విషయంలో కావచ్చు, వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీలు చేయాల్సి ఉంటుంది. ప్రతి రూపాయి ఎక్కడికి వెళ్ళింది అనేది ఎంక్వైరీ చేసి బాధ్యుల్ని బాధ్యుల మీద కేసులు పెట్టాలి. ముఖ్యమంత్రి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి ఎవరిని వదలకూడదండి. ఎందుకంటే అధికారులు ఏమంటున్నారంటే ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలు చెప్పారు మేము చేసామంటున్నారు, అయినా కూడా బాధ్యత వాళ్ళ వాళ్ళకు కూడా ఉంటుంది. గతంలో మనం చూసాం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు అధికారులు జైలుకి వెళ్ళారు. శ్రీలక్ష్మి కావచ్చు, లేదంటే మిగతా ఐఏఎస్ అధికారులు అందరి మీద కేసులు పెట్టారు, ఆచార్య, బీపీ ఆచార్య వీళ్ళందరి మీద. సో ఇప్పుడు ఈ ఐదేళ్లలో జరిగిన ప్రతి ఒక్కటి స్కామే. ఈ ప్రతి స్కామ్ మీద దర్యాప్తు చేయించాల్సిందే. ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. దీనికి బాధ్యులైన వాళ్ళందరినీ కూడా కటకటాల వెనక పెట్టకపోతే రేపు రాబోయే రోజుల్లో ఏంటంటే అందరికీ ఒక రకమైన బాధ్యతారాహిత్యం పెరిగిపోద్ది. ఏం చేసినా ఏం కాదులే అనే ఒక రకమైన ధోరణి ప్రబలిద్ది. అది ఈ సమాజానికి మంచిది కాదు, చాలా ప్రమాదం. ఆర్థిక శాఖలో ఎన్ని కుంభకోణాలు జరిగినాయి, ఆర్థిక శాఖలో అడ్డగోలుగా అప్పులు ఎట్లా తెచ్చారు, ఎఫ్ఆర్బిఎం నిబంధనలను అతిక్రమించి డబ్బులు తేవటం, అట్లాగే స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఆ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా విచ్చలవిడిగా అప్పులు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా నిబంధనలను ఉల్లంఘించేశారు. ఈ ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్న రావత్, ఆర్థిక ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న రావత్, కార్యదర్శిగా ఉన్న కేవీ సత్యనారాయణ, ఇలాంటి వాళ్ళు దీనికి కారకులు. ఇప్పుడు అట్లాగే రెవెన్యూ రెవెన్యూ శాఖలో జరిగిన కుంభకోణాలు, భూ కుంభకోణాలు, భూ కబ్జాలు, ఒక విశాఖపట్నంలోనే ఐదు వందల ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అట్లాగే ఒంగోలులో మూడు వందల కోట్ల విలువైన భూములు, ప్రైవేట్ భూములు కబ్జా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో ఇట్లా జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో వీళ్ళు భూ కబ్జాలకు పాల్పడ్డారు. దీని మీద ఒక సిట్ వేయాలి. మద్యం మద్యానికి సంబంధించి ఒక పెద్ద భారీ అతి భారీ కుంభకోణం. దీనిలో మేబీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉంటే ఉండొచ్చు, ఆయన కూడా ఉన్నారు, ఆయన హస్తం కూడా ఉందన్న ఆరోపణ వస్తుంది. మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి అల్లుడు వీళ్ళందరూ కలిసి చేశారని చెప్పి అంటున్నారు. దాని మీద ఒక ప్రత్యేక దర్యాప్తు చేయాలి. ఇట్లా ప్రతి ఒక్క నిర్ణయం, ఈ ప్రభుత్వం తీసుకున్న ప్రతి ఒక్క నిర్ణయం కూడా దాని వెనక ఏదో ఒక పెద్ద లబ్ధి ఉంటేనే తీసుకుందన్న అభిప్రాయం అయితే అందరిలో ఉంది, రాజకీయ వర్గాల్లో ఉంది. కాబట్టి ప్రతి నిర్ణయం మీద కూడా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒక పెద్ద టాస్కే, కాకపోతే ప్రజాశ్రేయస్సు దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా దీని మీద తప్పనిసరిగా విచారణ జరపాలి. ఈ బాధ్యులందరినీ కూడా శిక్షించాలి కఠినంగా.
నూర్ మహమ్మద్ గారు, గత ఐదేళ్లుగా రాష్ట్ర ఖజానాకు జరిగిన నష్టాన్ని తిరిగి తేలేమా? ప్రజల సంపదను కాపాడుకోలేమా? దీని మీద కొత్త ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుందంటారు?
రాష్ట్రంలో అనేక మంది మేధావులు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలని కూడా పరిగణలోకి తీసుకొని రాష్ట్ర రక్షణ కోసం దేశంలో చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్తో ఈరోజు ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీల అమలు కోసం కూడా ఈరోజు ప్రకడ్బందీగా ప్రణాళికబద్ధంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండో విషయం, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జీవోల మీద చాలా అరాచకంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది. ఆ దాచిపెట్టిన ప్రతి జీవోని బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకి జీవో ఏదొచ్చిందో కూడా గత ఐదు సంవత్సరాలుగా ఏ జీవో కూడా తెలియదు. ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడ చూసినా రహస్య జీవోలు తప్ప ఏ ఒక్కటి బయట లేవు. అందుకోసం గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవోలు ఈ రాష్ట్రానికి ఏ విధంగా విధ్వంసం చేశాయో ప్రజల ముందు ఈ ప్రభుత్వం పెట్టాలి. దోషులు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్లు చాలామంది వైసీపీ పార్టీ కండువా వేసుకోవడమే తక్కువ తప్ప వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. అట్లాంటి అధికారులను కూడా ఈ ప్రభుత్వం ఇప్పటికే పక్కన పెట్టింది. కానీ వాళ్ళు చేసిన విధ్వంసాన్ని, ఆ దోషుల్ని బయటికి తీయాల్సినటువంటి సమయం ఆసన్నమైందనేసి నేను తెలియజేస్తున్నాను.
సార్ ధన్యవాదాలు సార్ సురేష్ గారు, నూర్ మహమ్మద్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani.